Praise the lord. నేటి అనుదిన వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ప్రియదేవుని సంగమా, మనం ఏ పని చేసినా ప్రేమతో చేయాలని దేవుని వాక్యం అంటుంది. ఎందుకనంటే ప్రేమ లేనివాడు దేవుని పిల్లలు కాలేరు. కనుక ప్రతి ఒక్కరితో నిస్వార్థముగా ప్రేమ కలిగి నడుచుకోవాలి, ప్రేమ కలిగి పనిచేయాలి. మనం ఎంత గొప్పవారమైనా కూడా ప్రేమ లేకపోతే వ్యర్థులమే అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అందుకే మనం ఎక్కడ ఉన్నా ఏ పని చేసినా ప్రేమతో చేసినట్లయితే ఇతరులకు దేవుని ప్రేమను మనము పరిచయం చేసిన వారమవుతాము. మాదిరిగా మనము ఉండగలము. మనం మనం ప్రేమతో చేసే ప్రతి పని ఇతరులను దేవుని వైపు ఆకర్షిస్తుంది. అందుకే ప్రేమించుదాం, ప్రేమతో కార్యములన్నిటినీ చేద్దాం. ఆమేన్.